గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. మూడో రాశిలో చంద్రుడు, ఆరులో బుధుడు, ఎనిమిదిలో శుక్రుడు. మనోబలంతో పనిచేయండి. శుభప్రదమైన వ్యాపార యోగం ఉన్నది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు కలిసొస్తాయి. ధర్మ మార్గంలో లాభపడతారు. పది మందికి ఉపయోగపడే పనులు చేపడతారు. కొన్ని విషయాల్లో చురుగ్గా వ్యవహరించండి. అలాగే కొన్ని విషయాల్లో చూచి చూడనట్టుగా ముందుకు సాగాలి. లోతుగా ఆలోచించి చెడుని మనసుకి గుర్తు చేసుకోవద్దు. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. కర్తవ్య దీక్షతో పనిచేయండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. విశేషమైన బుద్ధిబలంతో తీసుకునే నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. మీరు చేస్తున్న కృషి ఫలిస్తుంది. కొన్ని ఫలితాలు సానుకూలంగా వస్తాయి. ఉద్యోగపరంగా మిశ్రమ కాలం గోచరిస్తోంది. కాబట్టి సకాలంలో పనులు ప్రారంభించండి. ఇబ్బంది కలిగించే ఆలోచనలు ఏవీ చేయవద్దు. ఉత్సాహంగా ఆలోచించాలి. అలాగే ముఖ్యమైన కార్యాల్లో ఏకాగ్రతను పెంచండి. హుందాగా వ్యవహరించాలి. ఒత్తిడి కలగకుండా తోటి వారితో, తోటి అధికారులతో శాంతంగా వ్యవహరించడం, సమస్యల్ని పరిష్కరింపజేసుకోవడం, అభివృద్ధి కోసమై ప్రణాళికలు సిద్ధం చేయటం మంచిది. తొందరలో ఎటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. నిరంతర సాధనతో విఘ్నాలను అధిగమించాలి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. ధనయోగం మిశ్రమంగా ఉంది. తెలియని ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక నియంత్రణ ద్వారా భవిష్యత్తు సుస్థిరమవుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
కుంభరాశి వారు శ్రీ సూర్యనారాయణ మూర్తిని స్మరించడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించండి.
ఏవేవి దానం చేయాలంటారు గురుగారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.